Welcome to 108 News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మాల్దీవులకు మోడీ సహాయం, 50 మిలియన్ల ఆర్థిక సాయం ప్రకటించిన భారత్. కొత్త రేషన్ కార్డుల జారీలో కీలక మార్పు, విధి విధానాలపై తుది నిర్ణయం తీసుకోనున్న రేవంత్ సర్కార్. ఇకపై 99 రూపాయలకే మద్యం, ఇది అన్ని బ్రాండ్లకు ఎలా వర్తిస్తుందని ప్రశ్నిస్తున్న కంపెనీలు. ఎంబీఏ ఎంసీఏ కోర్సుల్లో సీట్ల భర్తీకి నిర్వహించిన టీజీఐసెట్-2024 నేడు ప్రారంభం కానున్న లాస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్. ఈరోజు ట్రేడ్ చేస్తే అపర కుబేరులు కావడం ఖాయం. ట్రేడర్స్ అలర్ట్, 690 రూపాయలకే స్టాక్ని ట్రాక్ చేయండి. రంగంలోకి కవిత, రీఎంట్రీకి ముహూర్తం ఫిక్స్. మాల్దీవుల రిక్వెస్ట్ మేరకు మరో 50 మిలియన్ల ఆర్థిక సాయం అందించేందుకు భారత్ సిద్ధమైంది. ఆ దేశ ఫైనాన్స్ మినిస్ట్రీ జారీ చేసిన టీ బిల్స్ను ఎస్బీఐ సబ్స్క్రైబ్ చేసుకుంది. దీనితో ఆ నిధులను వాడుకునేందుకు వీలవుతుంది. మేలో చేసిన సహాయానికి ఇది అదనం. మాలేకు ఢిల్లీ చిరకాల మిత్రుడు. బడ్జెటరీ సపోర్ట్ అందించినందుకు మా ప్రజల తరపున thanks అని ఆ దేశ మాజీ విదేశాంగ మంత్రి అబ్దుల్లా అన్నారు. కొత్త రేషన్ కార్డుల జారీ కోసం అక్టోబర్ 2 నుంచి దరఖాస్తులు స్వీకరించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. ఈ నేపథ్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం రేపు సమావేశం కానుంది. ఈ సమావేశంలో కొత్త రేషన్ కార్డులు, హెల్త్ కార్డుల జారీకి సంబంధించిన విధి విధానాలపై తుది నిర్ణయం తీసుకోనుంది. రైతు భరోసా పైన ఈ సమావేశంలో నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. నూతన మద్యం పాలసీలో భాగంగా మంచి బ్రాండ్లు క్వార్టర్ 99 రూపాయలకే అందిస్తామని ప్రభుత్వం చేసిన ప్రకటనపై గందరగోళం నెలకొంది. ఇది అన్ని బ్రాండ్లకు ఎలా వర్తిస్తుందని కంపెనీలు ప్రశ్నిస్తున్నాయి. ఈ రేటుకు సరఫరా సాధ్యం కాదంటున్నాయి. అన్ని రకాల మద్యం తక్కువ ధరకే వస్తుందని వినియోగదారులు భావిస్తున్నారని, దీనిపై స్పష్టత ఇవ్వాలని లిక్కర్ సరఫరాదారులు సంఘం అధ్యక్షుడు కామేశ్వరరావు కోరారు. ఎంబీఏ, ఎంసీఏ కోర్సుల్లో సీట్ల భర్తీకి నిర్వహించిన టీజీఐసెట్-2024 లాస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ నేడు ప్రారంభం కానుంది. ఈరోజు సర్టిఫికెట్ల పరిశీలనకు స్లాట్ బుక్ చేసుకోవచ్చు. రేపు పరిశీలన ప్రక్రియ ఉంటుంది. ఈ నెల 21, 22 తేదీల్లో అభ్యర్థులు వెబ్ ఆప్షన్లు పెట్టుకోవచ్చు. 22న ఫ్రీజింగ్ చేసుకోవాలి. 25వ తేదీలోపు సీట్ల కేటాయింపు ఉంటుంది. 25, 27 తేదీల్లో ఫీజు చెల్లించి 28వ తేదీలోపు కాలేజీలో రిపోర్ట్ చేయాలి. దేశీయ స్టాక్ మార్కెట్లో గురువారం ట్రేడింగ్ సెషన్ని స్వల్ప లాభాల్లో ముగించాయి. బీఎస్ఈ సెన్సెక్స్ 236 పాయింట్లు పెరిగి 83,185 వద్ద స్థిరపడింది. నిఫ్టీ 50 38 పాయింట్లు పెరిగి 25,416 వద్ద సెషన్ను ముగించింది. బ్యాంక్ నిఫ్టీ 287 పాయింట్లు పెరిగి 53,038 వద్దకు చేరింది. నిఫ్టీ 50 డైలీ ఛార్జ్లో అప్పర్ షాడోతో కూడిన నెగిటివ్ క్యాండిల్ ఏర్పడింది. ఇది 25,500 రేంజ్ వద్ద ఫాల్స్ ఆఫ్ సైడ్ బ్రేక్అవుట్కి సంకేతం. హై నుంచి రిజెక్ట్ అవ్వడంతో నిఫ్టీ 50లో మైనర్ డిప్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయని హెచ్డిఎఫ్సి సెక్యూరిటీస్ చెందిన research technical analyst Nagaraj Shetty తెలిపారు.
కవిత రాజకీయ రీఎంట్రీకి ముహూర్తం ఫిక్స్ అయిందా? కీలక నేతల నుంచి ఆమెకు సానుకూల సంకేతాలు వచ్చాయా అంటే వచ్చాయన్నట్టే అనిపిస్తోంది. సెంటిమెంట్ని కవిత నమ్ముకున్నారా? లోకల్ బాడీ ఎన్నికలే ఈమెకు టాస్కా? స్థానిక ఎన్నికల్లో పార్టీని గట్టెక్కిస్తే అధ్యక్షురాలి పీఠం దక్కేనా? ఇదే చర్చ బీఆర్ఎస్లో జోరుగా సాగుతోంది. రాజకీయాల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత మళ్లీ యాక్టివ్ కానుంది. దీనికి సంబంధించి గ్రౌండ్ వర్క్ వేగంగా జరిగింది. గడిచిన వారం రోజులుగా తన నివాసంలో పార్టీకి చెందిన కీలక నేతలతో మంతనాలు జరిపారు. వారి నుంచి సానుకూలంగా స్పందన వచ్చింది. ఎప్పుడు ఎలా చేయాలన్న దానిపై చర్చలు జరిపారు. పార్టీ నేతల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్న ఆమె ఆయా విషయాలపై పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ దృష్టికి తీసుకెళ్లారన్నారు. ఏమైనా మార్పులు చేర్పులు చేసిన తర్వాత బరిలోకి దిగనున్నారు కవిత. అంతా అనుకున్నట్లు జరిగితే అక్టోబర్ 1 లేదా 2 ముహూర్తం పెట్టినట్లు గులాబీ వర్గాలు చెబుతున్నాయి. చూసారు ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు కీప్ వాచింగ్ 108 News Telugu.